అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఇవాళ ఈనాడులో కూడానండి ఒక మంచి కార్టూన్ వేశారండి. ప్రతిరోజు మంచి వేస్తారు వీళ్ళు. ఈవేళ కార్టూన్ మాత్రం బాగా ఆకర్షించింది జనాల్ని. ఇది సంగతి. ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు నటులు, తెలుగు సినీ నటులు లైక్ ప్రభాస్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా తారక్ గారు, ఇలా కొంతమంది నటులు మంచి హీరోలు మా వంతుగా రెమ్యూనరేషన్లో నుంచి ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఆర్థిక సాయం ప్రభుత్వానికి అందించారు. వాళ్ళు కష్టపడి సగం ట్యాక్స్ కట్టగా మిగిలిన డబ్బుల్లో వాళ్ళ ఆదాయంలో వాళ్ళు తీసుకెళ్ళి గవర్నమెంట్కి వరద బాధితుల కోసం కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు. అలాగే ఏపీ ఎన్జిఓలు, అసలు నాకు వాళ్ళని చూస్తే మబ్బులు ఎడిపోయిందండి. ఎన్జిఓలు నిజంగా ఐకమత్యం మహాబలం అన్నారు పెద్దలు. ఆ ఐకమత్యం మహాబలం ఎలాగయింది అనేది ఏపీ ఎన్జిఓలు చూస్తే నాకు అర్థమైందండి. ఏపీ ఎన్జిఓలు వచ్చి మా ఒక రోజు శాలరీని మేము వరద బాధితులకు డొనేట్ చేస్తున్నామని స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక రోజు శాలరీ అంటే ఒకరికి వెయ్యి రూపాయలు చూసినా ఆ వెయ్యి రూపాయలు ఉంటుంది, లేకపోతే పదిహేను వందలు ఉంటుంది ఒక్కొక్కరికి అనుకుంటాం మనం. కానీ ఏపీ ఎన్జిఓలు అందరూ కలిపి వాళ్ళ ఒక్కరోజు శాలరీని డొనేట్ చేస్తే ఆ ఒక్కరోజు శాలరీ ఎంతో తెలుసండి? అక్షరాల నూట ఇరవై కోట్ల రూపాయలు. మామూలు విషయం కాదు ఇది. నూట ఇరవై కోట్లు డొనేట్ చేశారు వాళ్ళు ఒక్కరోజు శాలరీ అంటే. తర్వాత సామాన్యులు కూడా మా వంతుగా మేము కొంతమంది కొంతమంది భోజనాలు అందిస్తున్నారు, కొంతమంది పాల ప్యాకెట్లు అందిస్తున్నారు, సామాన్యులు కూడా అందిస్తున్నారు. కానీ అక్కడికి జగన్ రెడ్డి వెళ్ళి ఇది మా వంతు అని చెప్పి ఓ బకెట్లో బురద తీసుకుని chandrababu naidu గారి మీద జల్లేశారు. chandrababu naidu గారు ఏమో రాత్రనక పగలనక కష్టపడతా ఉంటే ఇతను వెళ్ళి చేసిన పని ఇది. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే ఈనాడు వాళ్ళ మీద కక్ష కట్టి ఆయన్ని పాపం రామోజీరావు గారు చనిపోయే కాలంలో కూడా ఆయన టార్చర్ టార్చర్ పెట్టాడండి. ఆయన చావు కూడా ప్రశాంతంగా జరగడం లేదు. అయినా కూడా ఇతను ఓటమి చూసాకే ఆయన మనశ్శాంతిగా మమేకం అయిపోయారు దేవుళ్ళని. అయితే ఈయన ఇంత టార్చర్ పెట్టి అబ్బాయి ఈనాడు దోచుకుంటుంది, మార్గదర్శి దోచుకుంటుంది, ప్రజలకు అన్యాయం చేసేస్తుంది, అక్రమాలు చేస్తుందని ఎన్నో పుకార్లు రేపారు. అలాంటి రామోజీ గ్రూపు వరద బాధితులకు ఐదు కోట్ల రూపాయలు సాయం చేసిందండి. ఐదు కోట్లు, ఒకటి రెండు కాదండి. జగన్ రెడ్డి ఎనిమిది లక్షల కోట్ల ఆస్తి ఎంత ఉందంటారు, అతనికి కోటి రూపాయలు ఇచ్చారట వైసీపీ పార్టీ నుంచి. కానీ ఒక్క రామోజీ గ్రూపే ఐదు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఇలాంటి వాళ్ళను పట్టుకుని నేరస్తులు ఏదో అక్రమంగా సంపాదించేస్తున్నారు, ప్రజలు దోచేసుకున్నారని ఇదే కక్ష సాధింపు రాజకీయమే చేశాడు జగన్ రెడ్డి, మొత్తం నాశనం అయిపోయేదాకానే.
అతను బతుకు మొత్తం బస్టాండ్ అయిపోయేదాకా ఈ పనికిమాలిన రాజకీయం మీదే ఆధారపడ్డాడు. అతను అప్పటికి ఇప్పటికీ కూడా తప్పుడు ప్రచారాల మీద ఆధారపడ్డాడండి. అప్పుడు తప్పుడు ప్రచారాలు ఏమండి, జనం ఉండేవారు కాదు. కానీ డ్రోన్ షాట్లు వేసేసి సిద్ధం సభలాన్ని పెట్టేసి ఇరికించి ఇరికించి ఆ జనాన్ని చూపించుకుని ఆ జనాన్ని తానే చూసి మోసపోయేవాడు. ఆ ఇంతమంది జనం వస్తారైతే నేను గెలిచేస్తున్నాను. ఇది ప్రతిపక్షాలను మోసం చేయడానికి జనాన్ని గ్యాదర్ చేసేవారు. వాళ్ళందరూ వీళ్ళ పార్టీ వాళ్ళు కాదని తెలుసు, వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చో బిర్యానీ పొట్లాలు ఇచ్చో అక్కడ గ్యాదర్ చేశారనే విషయం తెలుసు. కానీ ఆ వీడియో చూసుకుని ఎప్పుడైతే వైసీపీ పేజీలో పెట్టుకున్నారో అదే వీడియో చూసి జగన్ రెడ్డి మళ్ళీ ఎస్ నేను గెలిచేస్తున్నాను అయితే తనను తానే మోసం చేసుకున్నాడండి. అతన్ని ఎవరు మోసం చేయలేదు, అతన్ని అతనే మోసం చేసుకుని అతను క్రియేట్ చేసిన ఆ హంబక్ డ్రామాలు జనం నమ్మలేదు. కానీ అతనే నమ్మేసి ఓకే ఇది ఇలా నేను క్రియేట్ చేశాను కాబట్టి ఇది ఆ జనం నమ్మేస్తారు. chandrababu naidu గారి మీద తప్పుడు కేసు క్రియేట్ చేశాడు, ఇది జనం నమ్మేస్తారు అనుకుని ఇతను నమ్మేశాడు. chandrababu naidu గారిని అరెస్ట్ చేస్తాను కాబట్టి ఆయన నేరస్తులని జనం నమ్మేస్తారు, అప్పుడు నేనే గెలిచేస్తానని అతన్ని అతనే మోసం చేసుకున్నాడు. ఇప్పటికీ వరదల్లో కూడా మళ్ళీ లేనిదాన్ని క్రియేట్ చేసి అది జనం నమ్మరు, కానీ ఇతను నమ్మేసుకుంటాడు. ఇతను క్రియేట్ చేసింది ఇతనే నమ్మేసి ఓకే నేను ఈ వరద మీద బురద రాజకీయం చేస్తాను, chandrababu naidu గారి మీద బురద జల్లేశాను, ఇప్పుడు ప్రజలందరూ ఆయన్ని తిట్టేసుకుంటూ ఉంటారు అని ఇతను నమ్మేస్తాడు ఫస్ట్. అంటే అమాయకుడు అనాలా, పిచ్చోడు అనాలా, సైకో అనాలా, ఏమనాలో నాకు అర్థం కావట్లేదండి జగన్మోహన్ రెడ్డిని. ఇప్పుడు అతను చేసింది ఎవరన్నా జనం నమ్మితే ఓకే నేను చేసింది జనం నమ్ముతున్నారు కాబట్టి నేను చేయొచ్చు అనుకోవచ్చు. జనం నమ్మట్లే, జనం నమ్మట్లేదు. ఇతను ఎన్ని హంబక్ డ్రామాలు ఆడినా జనం నమ్మలేదు అంటానికి నిదర్శనమే ఇతను పదకొండు సీట్లు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు అతని దగ్గర నూట నలభై సీట్లు వెనక్కి పీక్కున్నారు. నీ దగ్గర అర్హత లేదు, నీలాంటి వాడి దగ్గర ఇన్ని సీట్లు నీకు ఇచ్చి ఏంటి ఉపయోగం అని చెప్పి నూట నలభై సీట్లు వెనక్కి పీక్కున్నారు. ఎన్ని అబద్ధాలు చెప్పాడండి అతను అతను పరిపాలన ఉన్నప్పుడు. అబ్బే తొంభై తొమ్మిది శాతం నేను మొత్తం అంతా కంప్లీట్ చేశాను, ఇక్కడ ఇది గవర్నమెంట్ స్కూళ్ళకి అంగరంగ వైభవం చేసేసాను, ఏ చిన్నపిల్లలు మామూలుగా చదవట్లేదు, వీళ్ళకి టోఫెల్ ఇచ్చేస్తున్నాను, వీళ్ళని ఐక్యరాజ్య సమితికి పంపించేశాను, బెండపూళ్ళు ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు, చాలా ఇండస్ట్రీలు రప్పించేస్తున్నాను ఇక్కడికి, ఇక్కడ ఫిష్ మార్కెట్ పెట్టేశాను, అది పెట్టేశాను. ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేల అబద్ధాలు ప్రజల మీద పంపించినా ఒక్కటి కూడా నమ్మలేదు. గడప గడపకి మన ప్రభుత్వం మీ ప్రతి సమస్యని తీర్చేస్తానన్నాడు. కానీ గడప గడపకి వచ్చేది ఇక మీకు డబ్బులు ఇచ్చాం కదా మాకు ఓటేయండి అని అడుక్కోవటానికి రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి మొదలుపెట్టాడు ఎన్నికల ప్రచారం. అది కూడా కాపాడలేదు అతన్ని. chandrababu naidu గారి మీద చేసిన ఆరోపణలు కాపాడలేదు అతన్ని. లోకేష్ గారి మీద టచ్ చేయించిన తప్పుడు ప్రచారాలు అతన్ని కాపాడలేదు. టీడీపీ నాయకుల్ని, టీడీపీ పార్టీ కార్యాలయాల్ని ధ్వంసం చేసేసి భయపెడదాం, ఆ భయంలో వాళ్ళందరూ వచ్చి మన పార్టీలో జాయిన్ అవుతారు అనుకునే ఆ కుట్ర కూడా జనం నమ్మలేదు. ఏం చేసినా నమ్మట్లేదు అనే విషయం ఇప్పుడు కూడా అతనికి అర్థం కాకపోతే ఇంకా అతను ఛే ఇంకా అంత డాష్ అన్నారా డాష్ లేడని అర్థం అంటే.
కదిపితే కన్నీళ్ళే ఈనాడు రాసిన వార్త. వరద బాధితులు ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. లోపల ప్రాంతాల్లో ఉన్న వారికి మందులు ఆహారం చేరే దారి లేక అవస్థలు ఒప్పుకుంటున్నారు గవర్నమెంట్. లోపలికి వెళ్ళే దగ్గర దారి లేదట కొన్ని చోట్లకి, దారి లేక వాళ్ళకి ఆహారం అందించడానికి అవస్థలు పడాల్సి వస్తుంది గవర్నమెంటే. ఎందుకంటే ఇది గవర్నమెంట్ చేసిన తప్పిదం వల్ల, లేకపోతే గవర్నమెంట్ చేసిన దీనివల్ల, లేకపోతే గవర్నమెంట్ పంపించిన వరద కాదండి, ప్రకృతి వైపరీత్యం ఇది. జరుగుతాయి. జరిగినప్పుడు అన్ని చోట్లకి మేము చేరుకోలేకపోతున్నాం అని గవర్నమెంటే బాధపడే పరిస్థితి ఉంటే, ఇదే పరిస్థితుల్లో సాక్షివాడు ఏం రాస్తున్నాడండి? ఆకలి చావులేనట్టండి అన్నీ చనిపోయారు. ఎంతమంది నీటిలో ములుగు చనిపోయారో, లేకపోతే గుండాకు చనిపోయారో, లేకపోతే మరొకటి అనారోగ్యంతో చనిపోయారు చనిపోయారు ఇప్పుడు ఇప్పుడున్న ఈ పరిస్థితులకి చనిపోతే అవన్నీ ఆకలి చావులే అని రాశారండి. మెయిన్ హెడ్డింగ్, హెడ్లైన్. రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది వరదొచ్చి. ఈ మూడు రోజుల్లో మూడు రోజులు ఆకలితో ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఏదో ఎంతో కొంత ఆహారం అందే అవకాశం ఉంది, ఎందుకంటే ఇంట్లో అన్నా ఎంతో కొంత ఆహారం ఉంటుంది. కానీ కంప్లీట్గా మూడు రోజులు ఆహారం తినకపోయినా కూడా మనిషి ప్రాణం అయితే పోదు. ఒక మూడు రోజులు ఆహారం లేనంత మాత్రాన మనిషి చనిపోడు. కానీ ఇక్కడ నీటిలో మునిగిపోయి చనిపోయిన ఆ ఏవైతే మృతదేహాలు ఉంటాయో వాటిని చూపించి అవన్నీ ఆకలి చావులే, ప్రభుత్వం ఆహారం అందించలేదు కాబట్టి వాళ్ళందరూ ఆకలితో చనిపోయారని తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా? తప్పుడు వార్త ప్రచురించిన ప్రతి ఒక్కడికి ఎప్పటికప్పుడే నోటీస్ వెళ్తూ ఉండాలా. వెళ్ళి దానికి సంబంధించిన ఆధారం ఏంటి, ఏ ఆధారంతో మీరు ఆ న్యూస్ వేశారు, ఆకలితో చనిపోయిన వాళ్ళు ఎవరున్నారని మీరు ఆ న్యూస్ వేశారని ఈ తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని కట్టడి చేసే ఒక మెకానిజం ఈ ఏపీ ప్రభుత్వం కనుక తీసుకురాకపోతే మళ్ళీ ఇది ఇదే మన పాలిటి శాపం అయిపోద్ది. అక్కడ బాధితులందరూ మాకు ఆహారం అందుతుంది, మాకు వాటర్ అందుతుంది, మాకు అన్ని రకాలుగా బాగానే ఉందనే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆకలితో జనం చచ్చిపోతున్నారు. మొన్న ముప్పై రెండు, నిన్న పదిహేను, మొత్తం నలభై ఏడు మంది ఆకలితో చనిపోయారు. ఈ ప్రభుత్వం ఆహారం అందించక చనిపోయారని పబ్లిక్గా హెడ్లైన్ రాస్తున్నారండి. ఏ ఆధారంతో రాశారనేది ప్రభుత్వం అడగకపోతే ఇంకా వాళ్ళు ఏదైనా చెప్పుకెళ్తారండి, ఎంత దూరమైనా తీసుకెళ్తారు ఆ తప్పుడు ప్రచారాలను.